కృపాభరితుడా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మను స్తుతిస్తున్నాను. మీరు ఆశ్చర్యాలు అద్భుతాలు చేసే దేవుడు. ప్రభా, మీరు కనికరించండి. అనేక మంది ప్రజలు చాలా ఉక్రోషముతో తండ్రి జనం మీదికి జనం అని మీ వాక్యము సెలవిచ్చిన రీతిగా బయలుదేరి వెళుతూ ఉన్నారు. ఒక గుంపు క్రైస్తవుల మీద, క్రైస్తవులు మరొక గుంపు మీద. తండ్రి, క్రైస్తవులు హింస చేయాలని కాదు, కానీ ప్రేమతోనే వారు వాదన చేస్తూ ఉన్నారు. అయితే ప్రభా, మేము ప్రేమించాలి, క్షమించాలి. వాదనలు, తర్కవాదాలు, వివాదాలు ఇవి మాకు తగినవి కాదని మీ వాక్యము సెలవిస్తుంది. కొంతమంది బిడ్డలు ప్రభువా ధైర్యంగా ముందుకెళ్ళి ఏదో మాట్లాడి సాధించాలని అనుకుంటున్నారు. కానీ ఇది లోకం, ఈ పనికిరాని వాతావరణం మధ్యలో ఉన్న ఈ లోకం మిమ్మల్ని చూడటానికి ప్రసవ వేదన పడుతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఈ లోకంలో మాకు న్యాయము జరగదు. అది ఎరిగి బిడ్డలు మీ పాదాల చెంత మొరపెట్టుటకు నేర్పించండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం 21, 2025 సోమవారం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 28వ అధ్యాయం 10వ వచనం. ఆయనను మనము విసర్జించిన ఎడల ఆయన నిత్యము త్రోసివేయును. ఈ మాటలు వింటున్నటువంటి నీవు త్రోసివేయబడిన వ్యక్తివా లేక ప్రభుతో ఉన్నటువంటి వ్యక్తివా ఆలోచన చేయాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. అయితే 10వ వచనంలో చెప్పబడిన మాట, పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకొనిన సంగతి మనస్సునకు తెచ్చుకుని ధైర్యము వహించి పని జరిగింపుము అని 10వ వచనంలో చెప్పాడు. దావీదు గారు తన కుమారుడైన సొలొమోన్ని ఎంత చక్కగా హెచ్చరిస్తూ, ప్రోత్సహిస్తూ బలపరుస్తున్నాడు.
సొలొమోనుతో అంటున్నాడు, పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకొనిన సంగతి మనస్సునకు తెచ్చుకుని ధైర్యం వహించి పని జరిగింపుము. యెహోవా నిన్ను కోరుకొనిన సంగతి అని చెప్పాడు. ఈరోజున ప్రభు పిల్లలు ఆలోచించవలసిన విషయం, మందిరానికి వెళ్ళే ప్రతి బిడ్డ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ప్రభు నిన్ను కోరుకొనిన సంగతి అంటే మందిరానికి వెళ్ళడం రావడం అనేది కాదు, కానీ ప్రభు నిన్ను కోరుకొన్నాడు. ఎందుకో తెలుసా? ఆ మందిరంలో ఏదో ఒక కార్యం నీ ద్వారా జరిగించాలి అనేటటువంటి ఉద్దేశం ప్రభు నిన్ను కోరుకొన్నాడు. అద్భుతకరుడైనటువంటి దేవుని యొక్క నామంలో ఎంతమంది బిడ్డలు ప్రభు నన్ను కోరుకొన్నాడు, ఈ మందిరంలో నేను ఏదో ఒక పని చేయాలి అని ఆలోచించేవారు. సొలొమోనుకైతే వారి తండ్రి గారు, నీవు ఒక పరిశుద్ధమైనటువంటి మందిరాన్ని కట్టటానికి అని మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై ఈరోజున ప్రభు పిల్లలం సొలొమోను గారు ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుని యొక్క ప్రేరణ చేత ఒక పరిశుద్ధమైనటువంటి మందిరాన్ని కట్టాడు. అయితే ప్రభుల వారు చెప్పిన మాట, మనుషులు కట్టిన హస్తకృత్యములలో నేను నివాసము చేయను, నేను ఏర్పాటు చేసుకున్న దేవాలయం మానవ హృదయము అని చెప్పాడు. ఈ రోజున పరిశుద్ధ స్థలముగా దేవుడు నివసించటానికి కట్టవలసినటువంటి మందిరం నీ హృదయమే. నీ హృదయంలో ప్రభుల వారు నివసించేటట్టుగా దాన్ని నీవు కట్టుకోవాలి. అంటే దాన్ని కట్టుకోవటానికి మొదటిది నా మనస్సు మారాలి, రెండవది నేను పశ్చాత్తాపపడాలి, మూడవది ప్రభు రక్తం నా మీద ప్రోక్షించబడి నా హృదయంలో కల్మషం అంతటిని కూడా తీసివేయాలి. అప్పుడు దేవునికి పరిశుద్ధ స్థలముగా ఒక మందిరాన్ని కట్టే ఆ సొలొమోను చెప్పినట్లుగా మనము కూడా దేవుని కొరకు చక్కటి మందిరాన్ని కట్టిన వారము అవుతాం. దేవుని పిల్లలు బాగా గమనించాలి. ఎంతోమంది మందిరానికి వస్తూ పోతూ ఉంటారు. అయితే ఒకటి, ప్రభు నిన్ను కోరుకొన్నాడు అనే విషయాన్ని మర్చిపోవద్దు. ప్రభు నన్నెందుకు కోరుకున్నాడు? ఆ మందిరంలో ఏదో ఒక పని చేయటానికి. ఆ మందిరంలోకి వెళ్ళి నీవు ఆయనకు మందిరంగా మార్చబడటానికి. ఈ రోజున ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ ఆలోచించాలి. నేను మందిరానికి వెళుతున్నాను, మందిరానికి వెళుతున్నాను అంటూ ఉంటాం. మనం వెళ్ళే మందిరాలలో ప్రభు ఉన్నాడో లేక అపవిత్ర ఆత్మ ఉందో తెలియదు. కపెర్నహూములో ఒక సమాజ మందిరంలో యేసు పెందలకడనే లేచి వెళ్ళి ఆ ప్రజలకు బోధిస్తున్నాడు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా అక్కడ ఒక వ్యక్తి లేచి, యేసు నజరేయుడగు యేసు మాతో నీకేమి అని మాట్లాడాడు. అంటే మందిరంలో ప్రభువు మందిరంతో పని లేదు అని. ఈరోజు చాలామంది మందిరాలలో ఉన్న వ్యక్తులు యేసుతో మాకు పనేమి, ఈ దైవ సేవకుడు చాలు, యేసయ్యతో మాకు పని ఏమి, పని ఏమి, ఈ మందిరము చూడు ఎంత వైభవోపేతంగా ఉందో, ఈ మందిరం చాలు అనుకుంటూ ఉన్నాం. సర్వశక్తిమంతుడైన దేవుని అద్భుతమైన కనికరాన్ని బట్టి మనం ఊహించినది ప్రభు దయ వల్ల, ప్రభు కనికరం వల్ల ఆయన తిరిగి ఆయన సముఖంలోకి వచ్చి పశ్చాత్తాపపడి, ప్రభువా, ఇదిగో ఇన్ని సంవత్సరాలు మీ దగ్గరికి నేను వస్తున్నాను, నీ కొరకు ఒక పరిశుద్ధమైన మందిరంగా కట్టబడలేకపోతున్నానయ్యా, నన్ను కనికరించు, నన్ను కనికరించమని ప్రభుల వారిని మొరపెట్టగలిగితే ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు ఖచ్చితంగా మన పట్ల కార్యాన్ని జరిగించగలడు. ఆయన కొరకు నేను నాలో ఒక పరిశుద్ధమైన మందిరాన్ని కట్టగలను. నా ప్రభుల వారు నన్ను ఇంకా విసర్జించడు, త్రోసివేయడు. ఆయన నాలో ఉంటూ ఆయన లోకంలో నా ద్వారా ఎన్నో కార్యాలు చేయించగలడు.
నా ద్వారా ప్రభుల వారు ఈ భూమి మీద మహిమపరచబడగలడు, ఘనపరచబడగలడు. కాబట్టి ఈరోజున ప్రభు పిల్లలుగా మనము ఆలోచించవలసిన విషయం, నేను దేవుని యొక్క మహిమా ఐశ్వర్యములను, మహదైశ్వర్యములను లోకమునకు ప్రచురము చేసే వ్యక్తిగా నేను ఉన్నానా, లేకపోతే ఏమీ లేని వ్యక్తిగా మందిరంలో కూర్చుంటున్నానా అనేది ఆలోచించాలి. ఆ కృపగల దేవుని యొక్క కనికరాన్ని బట్టి ఈ రోజున ప్రతి బిడ్డ కూడా ఆయన్ను మహిమపరిచే బిడ్డగా, ఆయన్ను ఘనపరిచే బిడ్డగా, ఆయన్ను కీర్తించి కొనియాడే బిడ్డగా మార్చబడుదురుగాక. ప్రతి వారు ప్రభుల వారిని వారి భుజముల మీద ఎత్తుకుని ఊరేగింతురుగాక. ఆమెన్, ఆమెన్. 10వ వచనం కూడా పూర్తి అయిపోయాది.